Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక రెండు గంటల్లో ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ నాలుగు వేల రూపాయలతో పాటు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను మాఫీ చేయడానికి డేట్తో పాటు మన cm revanth reddy గారు కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మీరు వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరే స్వయంగా మీ ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే లేట్ చేయకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకు ఒక వెయ్యి లైక్స్ అలాగే లక్ష వ్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దయచేసి వెయ్యి మంది లైక్ చేసి లక్ష మంది అయితే వీడియోను చూడండి. అలాగే ఈ వీడియోను పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు మీతో పాటు. తప్పకుండా ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత మీరు డొనేషన్ అయితే ఇవ్వండి. మీరు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు, ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదనట్లేదు. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అనేది చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు ఎంత బుద్ధి పుడితే అంత మీరు డబ్బులు అనేది వేయండి. దయచేసి తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఇచ్చే ఒకటో రెండో ఎంతో మీకు తోచినంత ఇచ్చేటువంటి సహాయంతో నేను సంతోషంగా ఉంటాను. అలాగే మీరు కూడా అలాంటి వారికి హెల్ప్ చేసినందుకు మీరు కూడా దేవుడు చల్లగా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు తప్పుగా అనుకోకుండా వీడియోలో కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. సహాయం చేయండి, సహాయం చేయడానికి ముందుకు రండి. మనకు మాధవ సేవే మానవ మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దవాళ్ళు, కాబట్టి సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు, అలాగే మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు కూడా నిన్న మధ్యాహ్నం మనకు వారణాసి పర్యటనలో భాగంగా మన ప్రధానమంత్రి గారు ప్రతి ఏడాది కూడా ఇచ్చేటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిన్న మధ్యాహ్నం పూట మన రైతుల ఖాతాల్లోకి మన ప్రధాని మోదీ గారు పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పదిహేడో విడత నిధులకు సంబంధించి ఒక్కో రైతు ఖాతాకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఎవరైతే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో అటువంటి రైతులకు మాత్రం ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఇక నిన్నటి రోజున కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో ఆ రైతులందరికీ కూడా వెంటనే ఆలస్యం లేకుండా మీకు వెంటనే డబ్బులు అయితే జమ అయిపోతుంది. ఒకవేళ మీరు కనుక గతంలో ఈకేవైసీ చేసుకోకుండా ఉండి ఇప్పుడు ఈకేవైసీ చేసుకుని ఉంటే కూడా మీకు గతంలో రావాల్సినటువంటి పదహారు విడత డబ్బులు కానీ, అలాగే పదిహేను విడత డబ్బులు కానీ, ఈ రెండు విడతల డబ్బులతో పాటు ఈ పదిహేడో విడతతో కూడా మీకు డబ్బులు ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే గతంలో ఈకేవైసీ చేసుకోకుండా గతంలో ఆ ఆ విడతల డబ్బులు పడకుండా ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఒకవేళ మీరు అన్ని కనుక సక్రమంగా చేసుకుని పదహారు విడతల డబ్బులు పడుంటే ఖచ్చితంగా మనకు ఈ వారం రోజుల వరకు కూడా మనకి పిఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు అయితే జమ అవుతాయి. దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్ల రూపాయలనైతే మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతులు పెట్టుబడి వేసుకోవడానికి, అంటే పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఈ రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత డబ్బులు రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రెండు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ ఫోన్ అనేది తీసుకోండి. మీ ఫోన్లో గూగుల్ లేదా క్రోమ్ అనేది ఓపెన్ చేసి ఆ దాంట్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ మీద నొక్కండి. ఆ వెబ్సైట్ పైన నొక్కితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు స్క్రోల్ చేస్తే now your status అని ఉంటుంది. ఆ now your status పైన నొక్కి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. దాంట్లో రిజిస్ట్రేషన్ నెంబరు, ఫోన్ నెంబర్ అన్నీ కూడా అడుగుతుంది. ఒకవేళ అవన్నీ కూడా మీ దగ్గర లేకపోతే కింద బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. పైకి స్క్రోల్ చేస్తే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది కుడి పక్కన. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ మీ యొక్క రాష్ట్రం పేరు, అలాగే మీ యొక్క జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, మీ యొక్క పంచాయతీ పేరు, మీ యొక్క ఊరు పేరు అనేది మీరు ఎంటర్ చేసి ఓకే నొక్కినట్లయితే మీ పంచాయతీలో అంటే మీ గ్రామంలో మీ ఊర్లో ఎంతమంది పిఎం కిసాన్కి అర్హులు ఉన్నారో అంతమంది పేర్లు అక్కడ కనిపిస్తాయి. ఇక ఆ పేరులో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ అయినట్లు తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా మన తెలంగాణలో రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు పెట్టాలని cm revanth reddy గారు అయితే సూచించారు. ఇప్పటికే రైతుల వివరాలు సేకరిస్తున్నటువంటి అధికారులు తాజాగా రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు తీసుకుని సక్రమంగా వాయిదాలు అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm revanth reddy గారు మాట్లాడుతూ మూడు విడతల్లో రుణమాఫీని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా జూలై పదహారో తేదీన రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు పెడతారు. జూలై పదహారు నుంచి మూడు విడతల్లో పంద్రా ఆగస్టు లోపు అంటే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయి రుణమాఫీని చేస్తామని సీఎం గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ఇన్ని రోజులు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, ఎన్నికలు ఉండడం వల్ల పాలన అయితే సాగించలేకపోయాం. ఇక్కడ అన్ని కూడా పూర్తయ్యాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మేము ఈ డబ్బులు అయితే వేస్తున్నామని కూడా మన cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక మూడు విడతల్లో రుణమాఫీ అనేది పూర్తవుతుంది. ప్రస్తుతానికైతే ఈ రోజు రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, గతంలో ఎవరికైనా పదహారు కానీ పదిహేడు డబ్బులు కానీ జమ కాకుండా ఉంటే వారికి నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక రుణమాఫీ ప్రక్రియ అనేది వచ్చే నెల పదహారో తేదీన మొదలయ్యి మళ్ళీ వచ్చే నెల అంటే ఆగస్టు నెలలో పదహైదో తేదీకి పూర్తవుతుంది. మూడు విడతల్లో మీకు రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.